నమస్తే, మీరు చూస్తుంది J six news media. ఇక డీటెయిల్స్ చూస్తే, నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం SSC టాపర్లను బీజేపీ భీమ్గల్ మండల అధ్యక్షులు ఆరె రవీందర్ సన్మానించారు. భీమ్గల్ మండలంలోని బెజ్జూరా జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదువుకున్న గంగా గోపాల్, దీప్తి, కీర్తన ముగ్గురు విద్యార్థులు ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులతో మండల టాపర్లుగా నిలిచారు. దీంతో విద్యార్థిని విద్యార్థులను భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు ఆరె రవీందర్ పాఠశాలకు వెళ్లి వారిని సన్మానించి వారికి భగవద్గీతను అందజేశారు. విద్యార్థిని విద్యార్థులను అభినందిస్తూ భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాలలో, వ్యాపారాల్లో స్థిరపడుతూ కన్న తల్లిదండ్రులను, చదువుకున్న పాఠశాలలో చదివి చెప్పిన గురువులను వారి వారి గ్రామాలకు పేరు తెచ్చే విధంగా ప్రవర్తించాలని కోరుతూ జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందానికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రభుత్వ పాఠశాలలో ఇలాంటి ఆణిముత్యాలు తయారు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేల్పూర్ బీజేపీ మండల అధ్యక్షులు Beldari Naveen, B J P state council member Yogeshwara Narasaiah, O B C Morcha జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మణ్ గౌడ్, బెజ్జూర గ్రామ శాఖ అధ్యక్షులు ఈర్ల మహేందర్, సీనియర్ నాయకులు సంధ్యారాజ్, మూడేండ్ల శ్రీనివాస్, లక్కోర మల్లికార్జున్, గంగాధర్, కంఠం శేఖర్, అరవింద్, అభి, దిలీప్, సంజయ్, రోహిత్, ప్రవీణ్, జెడ్పీహెచ్ఎస్ బెజ్జూర పాఠశాల ఉపాధ్యాయ బృందం, బీజేపీ బెజ్జూర గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ J six news media. వార్త ఆగదు, నిజం దాగదు.
తీవ్రంగా కష్టపడి మరి వారి ఆలోచనలను పదును పెట్టి మరి వీళ్ళందరినీ ఈ స్థాయికి మరి ఈ విధంగా మండలంలోనే మెరిపించే విధంగా ర్యాంకులు తీసుకొచ్చే విధంగా కష్టపడ్డందుకు మేము భారతీయ జనతా పార్టీ తరఫున భీమ్గల్ మండలం తరఫున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే భవిష్యత్తులో కూడా వీరి పై చదువులు ఇంకా మంచిగా చదువుకొని అలాగే తల్లిదండ్రుల పేరు, చదువుకున్న పాఠశాల పేరు, ఈ గ్రామం పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఈ ఉపాధ్యాయ బృందం కూడా మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ వారు కూడా ఇలాంటి ఆనిముత్యాలను ఇంకా ముందర కూడా తయారు చేసే విధానంకు మరి ఈ మేం చేసే ఈ చిరు సత్కారము వారికి ఒక బూస్టింగ్ లెక్క ఉండి ఇంకా మున్ముందు మంచి విద్యార్థులను తయారు చేసేందుకు దోహదపడాలని చెప్పేసి మేమంతా మనస్ఫూర్తిగా దూర దూరాల నుంచి వచ్చి సన్మానించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందంకు, పిల్లల యొక్క తల్లిదండ్రులకు, మా గ్రామ బీజేపీ శాఖ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J six news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.